నెల్లూరు జిల్లా కావల పట్టణంలోని వశిష్ట కళాశాలలో ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో కొండ శ్రీనివాసులు యశోదమ్మ దంపతుల కుమార్తె లక్ష్మీహరిత ఎంపీసీ గ్రూప్లో తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులతో కావలి టౌన్ ఫస్ట్ ప్రతిభను కనబరిచిన ఆణిముత్యం లక్ష్మీహరిత ప్రతిభకు తోడు ఆమె కృషి పట్టుదల మరియు తల్లిదండ్రులకు ప్రోత్సాహం కూడా ముఖ్యపాత్ర వహించాయి ఈ విజయంతో ఆమె భవిష్యత్తులో మరింత ఉన్నత విద్యా అవకాశాలు పొందగలదని ఆశిస్తున్నారు హరిత తన విజయాన్ని సాధించడంలో సహాయపడ్డ ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపింది తన లక్ష్యాలను ముందుకు నెరవేర్చటానికి మరింత కష్టపడతానని సమాజాన్ని సేవ చేయడానికి ప్రయత్నిస్తారని ఆమె పేర్కొంది నమస్కారం నా పేరు లక్ష్మి హరిత నేను శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్ లో స్టూడెంట్ గా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ గా చదివాను మా వశిష్ట కాలేజ్ డైరెక్టర్ సార్ కానీ మా స్టాఫ్ కానీ ఇలా రావడానికి చాలా సపోర్ట్ చేశారు మా స్టాఫ్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్ని డౌట్స్ అన్ని బాగా క్లియర్ చేస్తారు మా పేరెంట్స్ నన్ను చాలా కష్టపడి చదివించారు వాళ్ళందరికీ వాళ్ళందరి సపోర్ట్ వల్లే నాకు ఈ రోజు నైన్ వన్ మార్క్స్ అనేవి వచ్చని వాళ్ళందరికీ నేను చాలా థ్యాంక్స్ అండ్ నేను చాలా కృతజ్ఞతగా ఉంటానని ఆశ ఎంసెట్ మీద మంచి ర్యాంక్ తెచ్చుకోవాలనుకుంటున్నాను ఫస్ట్ టైం ఫస్ట్ అయితే ఎంసెట్ లో ర్యాంక్ బట్టి మంచి కోర్స్ ఏది మంచిగా ఉంటే మంచిగా ఏది అందరికి సహాయపడగలదో అది తీసుకోవాలనుకుంటున్నా పాప లక్ష్మీహర్త ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది వశిష్ట కాలేజీ వాళ్ళు బాగా చెప్పారు చదువు చాలా వరకు మా పాపను చాలా చదివిచ్చారు చాలా కష్టపడ్డాము మా అమ్మాయి మూడు గంటలేసి చదువుకుంటారు సార్ అసలు నైట్ ఇంటి దగ్గర కూడా నిద్రపోదు ఎక్కువ చదువుకోవటం మీద ఇంట్రెస్ట్ వాళ్ళ సార్ చెప్పేదే బాగా వింటుంది వాళ్ళ సార్ బాగా చెప్పారు సార్ కాలేజీ యాజమాన్యానికి సురేందర్ సార్ మా తరపున ధన్యవాదాలు సార్ చాలా హెల్ప్ చేశారు సార్ మా పాపకి అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించను అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి